నిన్న అనంతపూర్లో అధికార పార్టీ నాయకులంతా కలిసి ఒక సభ ఏర్పాటు చేసి ఏపీ superhit అంటున్నారు. కూటమి ప్రభుత్వ పరిపాలనలో అభివృద్ధి, సంక్షేమం దూసుకుని వెళ్తున్నాయి అంటున్నారు. మరి ప్రజల తరఫున ఒక పౌరుడిగా మనం కూడా మాట్లాడాలి కాబట్టి, దీనికి దీటైన జవాబు ఇవ్వాలి కాబట్టి కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఏపీ superhit అయ్యిందా, సూపర్ ఫట్ అయ్యిందా, అంటే సూపర్ ఫ్లాప్ అయిందా ప్రజలందరికీ కూడా మనం తెలియజేయాలి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సంక్షేమ పథకాలన్నీ కూడా నేను కంటిన్యూ చేస్తాను అని chandrababu ఎన్నికలలో హామీ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఒక్కటైనా chandrababu నాయుడు కంటిన్యూ చేశాడా అని నేను ఈ video ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను కూటమి నాయకుల్ని, chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ని ముఖ్యంగా. సంవత్సరం రోజులు ఏ పథకం కూడా ప్రజలకు ఇవ్వలేదు. సంవత్సరం రోజులు ఏ పథకం కూడా ప్రజలకు ఇవ్వలేదు. ఫీజు రీయింబర్స్మెంటు ఏడు సెమిస్టర్లు పెండింగ్లో పెట్టారు. మరి ఫీజు రీయింబర్స్మెంటు ఒక్క విద్యార్థికి కూడా నువ్వు వేయలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. ఇప్పటి వరకు పదహారు నెలలు పూర్తవుతా ఉంది. ఒక్క ఉద్యోగం కూడా ఇంకా భర్తీ చేయ భర్తీ చేయలేదు. ఇంకా కూడా ఒక్క ఉద్యోగి కూడా మెగా డిఎస్సి తరఫున టీచర్ పోస్టుల్లో జాయిన్ కాలేదు. మరి నువ్వు ఉద్యోగాలు ఇవ్వలేదు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంటు ఇవ్వలేదు. ఇకపోతే తల్లికి వందనం పదమూడు నెలల తర్వాత నువ్వు అమలు చేసేందుకు ప్రయత్నించావు. ఎనభై నాలుగు లక్షల మంది రాష్ట్రంలో విద్యార్థులు ఉంటే తల్లికి వందనం పథకం ఇంటర్మీడియట్ విద్యార్థులకు పడలేదు, సెంట్రల్ స్కూల్లో చదివే విద్యార్థులకు పడలేదు, కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకు పడలేదు. ఎనభై నాలుగు లక్షల మంది ఉంటే ముప్పై లక్షల మందికి నువ్వు పూర్తిగా కోత కోసేసావు. మిగతా వాళ్ళల్లో కూడా అరాకొరాగా తొమ్మిది వేలు పదివేలు పూర్తిగా కూడా నువ్వు ఎవరికి ఇవ్వలేదు. నువ్వు తల్లికి వందనం పథకం ఎంత ఇస్తానని మీరు హామీ ఇచ్చారు. తల్లికి వందనం పథకం జగన్మోహన్ రెడ్డి పదహైదు వేలు ఇస్తానని రెండు వేలు కోత పెడుతున్నాడు. నేను ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాను అని అంటివి. ఈరోజు పదహైదు వేలు ఇస్తాను అని మళ్ళీ మాట మార్చితివి. పదహైదు వేలల్లో కూడా రెండు వేలు నువ్వు కూడా కోత పెట్టేస్తివి. ముప్పై లక్షల మందికి విద్యార్థులకు కోత పెట్టడమే కాకుండా ఒకే ఆధార్తో ఎంతో మందికి మీ ప్రభుత్వంలో తల్లికి వందనం పథకం వేసి మీరు అవినీతి చేశారు అని ప్రతి మీడియాలోనూ ప్రతి పత్రికల్లో కూడా రావటం జరిగింది. చాలామంది విద్యార్థుల తల్లులకు ఇంకా కూడా తల్లికి వందనం పథకం పడలేదు. సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఉచితం అంటివి. మూడు సిలిండర్లు ఇస్తానని నువ్వు ఎంతమందికి ఉచితంగా సిలిండర్లు ఇచ్చావు, ఎంత డబ్బులు దానికి వెచ్చించావు?
ఇప్పటికే కూడా మాకు రాలేదని గ్యాస్ ఆఫీసుల చుట్టూ మహిళలు తిరుగుతూనే ఉన్నారు, కాళ్ళకి చెప్పులు అరిగిపోయేలా. ఇక ఉచిత బస్సు అంటివి, ప్రతి మహిళకు కూడా ఉచిత బస్సు ఎక్కడికైనా వెళ్ళొచ్చంటివి. తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు, అక్కడ సింహాచలంలో సింహాద్రి అప్పన్నను దర్శించుకోవచ్చు, శ్రీశైలం వెళ్ళొచ్చు అంటివి. కొన్ని బస్సులకే పరిమితం చేసావు, పల్లి వెలుగులకే పరిమితం చేసేసి సూపర్ లగ్జరీ లగ్జరీ నాన్ స్టాపుల్లో పూర్తిగా కోత పెట్టేస్తివి. మరి నువ్వు ఎవరికి సక్రమంగా నీ పథకాలు అమలు చేశావు? ఎలా దూసుకెళ్తున్నాయి నీ పథకాలు? మరికొన్ని పథకాలు కూడా చెప్తాం. రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి నువ్వు ఎంత ఇచ్చావు? ఐదు వేల రూపాయలు నీ ఆ ప్రజల అకౌంట్లో, రైతుల అకౌంట్లో వేసావు. ఐదు వేలే నువ్వు వేసింది, ఇరవై వేలు వేయలేదు. కానీ మీరు చెప్పింది ఇరవై వేలు అన్నదాతకి ఇస్తానని చెప్పి ఐదు వేల రూపాయల అకౌంట్లో వేసేసి దాంతోనే సరిపెట్టుకోమని చెప్పావు. అది కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టేసి రెండో సంవత్సరంలో ఐదు వేలు వేస్తేవి. నలభై వేలు రావాల్సి ఉంటే రైతు భరోసా ఐదు వేలు వచ్చింది. తల్లికి వందనం పథకం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక సంవత్సరం కోత పెట్టేస్తివి, రెండో సంవత్సరం అరాకొరాగా వేస్తివి. ఇదేనా నువ్వు ఇచ్చే సంక్షేమ పథకాలు? ఇదేనా నీ పరిపాలనలో ప్రజలు దూసుకెళ్ళిపోతుండటం? జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలలో ఒక్కటి కూడా నువ్వు అమలు చేయలేదు. కానీ నువ్వే చెప్పావు జగన్ ఇస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కంటిన్యూ చేస్తామని. మెడికల్ కాలేజీలు రద్దు చేసి పీపీపీ విధానం అన్నావు. మెడికల్ కాలేజీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాను అన్నావు. జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే, నిర్మాణాలు చేపడితే ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో ఆయన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మరో ఐదు మెడికల్ కళాశాలలు ఓపెన్ కావాల్సి ఉంటే ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున నిర్మాణాలు కొన్ని ఆగిపోయినాయి. పులివెందుల, పాడేరు నిర్మాణాలు పూర్తయినాయి. వాటికి పర్మిషన్ వచ్చినా కానీ నువ్వు తిరిగి మా వల్ల కాదు అని వెనక్కి పంపించేస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి నుంటే ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం, ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పదహైదు వందల ఎంబీబీఎస్ సీట్లు విద్యార్థులకు వచ్చిండేటివి. కానీ నువ్వు వచ్చిన దానివల్ల అధికారంలోకి రావటం వల్ల విద్యార్థులు మెడికల్ సీట్లు కోల్పోయారు. మరి నీ వల్ల ఎవరికి ఉపయోగం జరుగుతూ ఉంది? ఏపీ superhit అయ్యిందా, సూపర్ ఫ్లాప్ అయ్యిందా ప్రజలే అర్థం చేసుకోవాలి. ఈరోజు అరాకొరా సంక్షేమ పథకాలు ఒక సంవత్సరం పూర్తిగా ఇవ్వలేదు, రెండో సంవత్సరంలో మొదలుపెట్టి కూడా నువ్వు అరాకొరాగా ఇస్తున్నావు. అన్నదాతలు పూర్తిగా గుండు కొరిగేసావు. ఎరువులు విత్తనాలు లేక రోడ్లపైన ఈరోజు రైతులు ఏడ్చే పరిస్థితి. ఒక్కరోజు కూడా వైసీపీ ప్రభుత్వంలో రైతులు రోడ్డుపైకి వచ్చిన దాఖలాలు లేవు. మరి నీ ప్రభుత్వం వస్తేనే చాలు రోడ్డుపైనే ఉంటారు రైతులు ఎప్పుడూ కూడా. మరి అది ఏంటో కూడా మీకే తెలియాలి. మరి నీ పరిపాలన సూపర్ హిట్టా ఫ్లాపా అనేది నేను మాట్లాడిన మాటలను బట్టి మీరే అర్థం చేసుకోవాలి.
ఏపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మీ పరిపాలన సూపర్ ఫ్లాప్ అయ్యిందని చెప్పాలి నూటికి నూరు పర్సెంట్.